హాయ్ ఫ్రెండ్స్, నేను ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది మనకి సినిమా హాల్స్లోకి అలాగే ఎగ్జిబిషన్లో కట్ట చేస్తారు కదా, ఆ విధంగా మనం చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా నేను ఒక నాలుగు స్వీట్ కార్న్ జొన్న పొత్తుల్ని తీసుకున్నాను. మనం మంచిగా ఫ్రెష్గా ఉన్నవి తీసుకోవాలి. ఏ రోజు ఉంటే ఆ రోజువే తీసుకోవాలి, అలాగైతేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి మనం చక్కగా రెండు ముక్కల కింద చేసుకొని కుక్కర్లో వేసుకుందాము. అవి మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకోండి, గల్లుప్పు వేసుకోండి. అలాగే ఒక్క రెండు విజిల్స్ వేయిస్తే సరిపోతుంది, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయో. ఇలాగా మొత్తం కూడా కుక్ అయిన వాటిని మనం ఫీల్ తీసుకోవాలి. మొత్తం కూడా వాటిని ఒలిచేసుకుందాము. శుభ్రంగా ఇలాగా మొత్తం కూడా తీసుకున్న తర్వాత అందులో లైట్గా ఒక అర స్పూను కారం వేసుకోండి. అలాగే ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇక్కడితో అయిపోలేదు ఫ్రెండ్స్, మెయిన్ దీన్ని బాగా వాటికి పట్టేలాగా కలుపుకోవాలి. శుభ్రంగా ఇలా కలిపిన తర్వాత ఫైనల్గా మనకి ఇది చాలామందికి తెలీదు, ఆయిల్ వేసుకోవాలి. శుభ్రంగా లైట్గా ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం కూడా కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా స్వీట్ కార్న్ రెడీ అయిపోతుంది. చూసారా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వేడివేడిగా తినాలంటే మనకి లైట్గా హాట్ వాటర్ పెట్టుకొని పైన జార్లున్న ప్లేట్ ఏమైనా పెట్టుకుంటే మనకి వేడివేడిగా దాని మీద ఇవి వేసుకుంటే వేడివేడిగా రెడీ అయిపోతాయి మనకి. ఆల్రెడీ మాకు వేడివేడిగానే ఉన్నాయి ఇక్కడ, ఇప్పుడే తీసాను కదా నేను. నేను టేస్టింగ్కి సిద్ధం చేశాను. మే మా ఇంట్లో మేము నలుగురు ఉంటాం ఫ్రెండ్స్, మా వారు, నేను, మా ఇద్దరు పిల్లలు. మా ఇంట్లో దీనికి అందరూ ఫ్యాన్సే. లైట్గా లెమన్ కూడా పిండుకోండి. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాం రండి. ఫస్ట్ మా వారికి ఇచ్చాను. మా వారికి ఇది చాలా ఫేవరెట్ ఇది. ఆయన ఫస్ట్ టేస్ట్ చేశారు, సూపర్ ఉందంట. తర్వాత మా అమ్మాయికి, మా అబ్బాయికి కూడా ఇచ్చాను. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాగా ఈ వీకెండ్స్లో సెలవుల టైంలో ఇలా పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఓకే ఫ్రెండ్స్, నేను టేస్ట్ చేసి చెప్తాను. వావ్, సూపర్గా ఉంది, చాలా బాగుంది, అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా పిల్లలు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ చేసి మీరు ఎలాగుందో ట్రై చేసిన తర్వాత మాకు కామెంట్ పెట్టండి. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మేము చేసిన స్వీట్ కార్న్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.